సార్ నమస్తే సార్. ఈరోజు చూసుకున్నట్లయితే పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులకి అదేవిధంగా హోమ్ గార్డ్స్కి మీరు కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. అసలు మెయిన్గా కారణం ఏంటంటారు ఆ వస్తువులు ఇవ్వడానికి గల కారణం?
మా ఈరోజు డిఎస్పి గారి ఆఫీస్లో డిఎస్పి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా one town C I, two town C I గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎండనక వాననక నిరంతరం గాలికి దుమ్ముకి ధూళికి కూడా లెక్క చేయకుండా నిరంతరం కష్టపడుతున్న, ట్రాఫిక్లో కష్టపడుతున్నటువంటి హోంగార్డ్స్, అదేవిధంగా ట్రాఫిక్లో పనిచేస్తున్న కానిస్టేబుల్స్ వారికి కావలి ఆర్యవైశ్య సంఘం తరపున మేము ఈరోజు ఈ యొక్క యూనిఫామ్, అదేవిధంగా హ్యాట్ ఒకటి, పోలరైజ్డ్ గ్లాస్ ఒకటి, గ్లౌజెస్ ఒకటి, ఇవన్నీ కూడా ఒక కిట్ రూపంలో డిఎస్పి గారి చేత ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మేము చేసిన సేవా కార్యక్రమాలన్నింటిలో కూడా కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ మధ్య చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. కావలి పట్టణ ప్రజలు కానివ్వండి, కావలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము చేసిన కార్యక్రమాలన్నింటిలో కూడా ఇది ఈరోజు ఈరోజు ఈ మేము చేసే కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులకి మేము ఈ విధంగా సేవ చేయడం నిజంగా మేము ఒక అదృష్టంగా భావిస్తాం.
సార్, ఇలా ఇవ్వాలి, ఇలా వస్తువులు ఇవ్వాలి హోమ్ గార్డ్స్కి అని చెప్పి ఆ ఆలోచన అనేది మీకు ఎప్పుడు కలిగింది?
మా ఇటువంటి ఈ ఆలోచన మేము దారిన పోతా ఉన్నప్పుడు, ట్రాఫిక్లో వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు పడే అవస్థలన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఎస్పీ గారిని కలవడం జరిగింది. One town S I, one town C I గారిని, టూ టౌన్ సిఐ గారిని కూడా కలవడం జరిగింది. సార్, మా ఆర్యవైశ్య సంఘం తరపున మేమేమన్నా చేయాలనే ఒక ఆలోచన మాకు వస్తుంది సార్, వాళ్ళ కష్టాన్ని చూసినప్పుడు ఏం చేయమంటారు అని అడిగినప్పుడు వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగిందమ్మా.
సార్, ఈ విధంగా ఇవ్వడం వలన మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది? ఎలా రెస్పాండ్ అయ్యారు?
మా ఈ యొక్క కార్యక్రమం చాలా తృప్తిగా ఉంది మాకు. ఇప్పుడే డిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. Kavali one town, two town, rural, అదేవిధంగా అధికారులు, డిపార్ట్మెంట్లో ఉన్న పెద్ద అధికారులకు కూడా అందరికీ కలిపి దగ్గర దగ్గర ఒక వంద రెయిన్ కోట్లు, అంటే వర్షాకాలం రాబోతూ ఉంది, కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఒక వంద రెయిన్ కోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా డిఎస్పీ గారికి మేము హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా అది కూడా ఫుల్ఫిల్ చేస్తాం.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఆర్యవైశ్య సంఘం తరపున అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు అయితే ఈ సేవా కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే కావలిలో అయితే అభివృద్ధి అనేది ఎంతో ఒక పరుగులు తీస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ అభివృద్ధిలో భాగంగా ఆర్యవైశ్యులకు సంబంధించి మెయిన్గా ఆర్యవైశ్యుల అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు అయితే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజైతే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా ఇక్కడున్న పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా అదేవిధంగా డిఎస్పీ గారి సమక్షంలో జరిగింది కాబట్టి డిఎస్పీ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, డిఎస్పీ గారి కార్యాలయం దగ్గర నుంచి కావలి.